హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలక్ట్రిక్ కార్ యూస్ చేస్తున్నారా లేదా మీ ఫ్రెండ్స్ యూస్ చేస్తుంటే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే first point, before starting the car ఒకసారి ఏసీ అండ్ లైట్స్ ఆన్లో లేకుండా చూసుకుని స్టార్ట్ చేయండి. తర్వాత మెల్లగా ఆన్ చేయండి. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి యాక్సలరేషన్ ఇచ్చేటప్పుడు చాలా స్లోగా మైల్డ్గా ఇవ్వండి అండ్ సడన్ బ్రేకింగ్ కూడా అవాయిడ్ చేయడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి రోడ్లు ఖాళీగా ఉన్నాయని చెప్పి 100 120లో వెళ్లకుండా మినిమం స్పీడ్ మెయింటైన్ చేయండి, అంటే up to 80 kilometers per hour. Next point, మీరు వెళ్ళే డెస్టినేషన్ ముందుగానే మీరు ప్లాన్ చేసుకుంటారు కాబట్టి try to avoid hill station roads and traffics అన్నమాట. పాయింట్ వచ్చేసరికి మీరు రెగ్యులర్గా వెహికల్ ఛార్జింగ్ పెట్టేటప్పుడు వెహికల్ హీట్గా ఉండకుండా ఉండేటట్టు చూసుకోండి. దానివల్ల కూడా రేంజ్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి అవసరం లేకపోతే 100% వరకు ఛార్జ్ చేయొద్దు. ఎక్కువగా 80% వరకు మాత్రమే ఛార్జ్ చేయండి. పూర్తిగా ఛార్జ్ చేయడం వల్ల బ్యాటరీ ఆరోగ్యానికి నష్టం వస్తుంది. Battery percentage minimum 20%, maximum 80% మధ్యలో ఉంచడం చాలా మంచిదన్నమాట. సో బ్యాటరీ ఎక్కువగా డిశ్చార్జ్ లేదా పూర్తిగా ఛార్జ్ చేయడం వల్ల బ్యాటరీ సైకిల్స్ అన్నవి త్వరగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి రెగ్యులర్గా టైర్ ప్రెషర్ని చెక్ చేసుకుంటూ ఉండండి. సో దానివల్ల ఏమవుతుందంటే రోల్ రెసిస్టెంట్ అన్నది తక్కువగా ఉంటుందన్నమాట, రేంజ్ మెయింటైన్ అవుతుంది. టైం టు టైం సర్వీస్ చేయించడం వల్ల మీ బ్యాటరీ యొక్క హెల్త్ చాలా మెరుగుపడుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేసి మీ ఎలక్ట్రిక్ కార్ యూస్ చేస్తున్న ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.